మీకు లాంగ్ హెయిర్ ఉన్న అమ్మాయిలంటే ఇష్టమా? అయితే ఈ స్టోరీ మీకే. దివ్య అనే అమ్మాయికి డైలీ విజయ్ అనే వ్యక్తి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తూ ఉండేవాడు. అలాగే తనకి కాస్ట్లీ గిఫ్ట్స్ని కూడా ఇంటికి పంపించేవాడు. అలా వీళ్ళిద్దరి మధ్య లవ్ ఏర్పడుతుంది. ఇలా విజయ్ ఒకరోజు దివ్యతో, రేపు నా బర్త్డే నైట్ నీకు మా ఇంట్లోనే స్పెషల్ క్యాండిలైట్ డిన్నర్ ఉంది, రావాలి అని చెప్తాడు. దివ్య కూడా మరుసటి రోజు బ్యూటీ పార్లర్కి వెళ్ళి బాగా హెయిర్ కట్ చేయించుకొని మేకప్ వేయించుకొని ఆ రాత్రి విజయ్ ఇంటికి వెళ్ళి కాలింగ్ బెల్ కొడుతుంది. విజయ్ డోర్ ఓపెన్ చేసి దివ్యాని చూస్తాడు. కానీ వెంటనే విజయ్ కోపంగా దివ్యతో, ఏంటి దివ్య, ఎవరిని అడిగి హెయిర్ కట్ చేయించుకున్నావని తిట్టి తన్ని తన కారులో ఎక్కించుకుని దివ్య హౌస్ దగ్గర వదిలేసి వెళ్ళిపోతాడు. ఇంకా ఆ రోజు నుండి విజయ్ నుండి దివ్యకి ఎలాంటి కాల్స్ కానీ గిఫ్ట్స్ కానీ రావు. ఇలా ఒకరోజు దివ్య టీవీలో న్యూస్ చూస్తూ ఉంటుంది. అప్పుడే టీవీలో సిటీలో ఇప్పటి వరకు తొమ్మిది మంది అమ్మాయిలను చంపిన సీరియల్ కిల్లర్ ఇవాళ పోలీసులకు చిక్కాడు అని ఆ కిల్లర్ ఫోటోని చూపిస్తారు. ఆ కిల్లర్ ఫోటోని చూసిన దివ్యకి పెద్ద షాక్. ఎస్, మీరు గెస్ చేసిందే, ఆ కిల్లర్ విజయే. విజయ్ ఒక సైకో కిల్లర్. తను లాంగ్ హెయిర్ ఉన్న అమ్మాయిలను ట్రాప్ చేసి తన ఇంటికి పిలిపించి వాళ్ళని చంపేసేవాడు. లక్కీగా దివ్య ఆ రోజు తన హెయిర్ని షార్ట్గా కట్ చేసుకొని వెళ్ళడం వల్లే సేఫ్ అయ్యింది. లేకపోయుంటే తను కూడా.